ఫ్రాడ్ నా కొడుకు. స్వామి శరణం. ఒక ప్రమాదం నుండి బయటపడాలంటే మీరంతా ఒక ప్రమాణం చేయాలా?
ఏందన్నా?
ఎవడో వచ్చి మనల్ని కొట్టాడని సామికి తెలిస్తే మనకి సాము నిశ్చయం. అందరిది ఒకే మాట. ఫారిన్ పాప వచ్చింది, వార్నింగ్ ఇచ్చి కొండపైన పెట్టాం. ఇంతకు మించి ఇక్కడ ఏం జరగలేదు. జరగనట్టే ఉండాలా?
రే వరద, ఏంట్రా మెసేజ్లు ఓపెన్ చేయకుండా ఫోన్ స్విచ్ ఆఫ్ చేశావు? ఇగ్నోరింగా?
వాడికి నేనేం రేట తెలుసు?
తెలీదనే.
ఫ్రాడ్ నా కొడుకు. బ్లాక్ సే.
నా 5 కోట్లు ఎప్పుడు ఇస్తున్నావు?
బ్లాక్ చేస్తా అన్నా. అన్నే సామి వందాచన్నే.
డీల్ చక్కగా అయిండదా సామి? సామి, ఫారిన్ పంపొచ్చుండదే. వార్నింగ్ చేసి కొండ మీద ఇంట్లో పెట్టా. తర్వాత ఏం చేయాలనో ప్రేమ్జీ అడిగి తెలుసుకుంటా.
ఇంటర్నేషనల్ మార్కెట్లో అడుగుపెట్టబోతున్నామనే సంతోషం ఏ కోసాన కనిపిస్తలేదేంది ప్రేమ్జీ?
స్వామి, నీ జాతకం మన కొలిచే ఆ రావణుడి జాతకాన్ని పోలుందన్న విషయం నీకు తెలుసు. అన్నిట్లో పాండిత్యం ఉన్న రావణుడు ఒక ఆడదాని జోలికి వెళ్ళడం వల్లే నాశనం అయిపోయాడని, నీ జీవితంలో, నీ వెంట ఉన్న వారి జీవితంలో ఆడదనేదే లేకుండా జాగ్రత్త పడ్డాం. ఈ డీలు మనకొద్దు స్వామి. ఆ అమ్మాయిని ఇక్కడి నుంచి పంపించేసాయి, లేదా నీ పతనానికి.
నీ మాట గొంతుకులోనే నిలిసిపోవాలని ఇట్లా చేసింటా ప్రేమ్జీ. మన సరకు గొప్పతనం మనతో పాటు ప్రపంచానికి తెలుసాలా. ఇది నా ఎదుగుదల కోసం నేను చేసే యుద్ధం.
తోటలేదు కోసుకుంటా స్వామి. స్వామి సాక్షి.
పెథెటిక్. మీ కంపెనీ గురించి రివ్యూస్ చదువుతుంటే ఇలాంటి వాళ్ళని నమ్మానా అని కళ్ళలోంచి నీళ్లు నోట్లోంచి ఉమ్ము వస్తుందిరా.
సార్, మా కంపెనీని ఏమన్నా అంటే మాత్రం నేను ఊరుకోను సార్.
నేనంటే కంబోడియా గూగుల్ అంతా గగ్గోలు పెడుతుంటే ఈడెవడో పెళ్లి భోజనాలకు బయట వాళ్ళు రాకుండా మిమ్మల్ని సెక్యూరిటీగా ఉంచితే అయినా సరే కొంతమంది బయట వాళ్ళు వచ్చి భోజనం చేసి వెళ్ళిపోయారంట. అందుకే మీకు హాఫ్ స్టార్ రేటింగ్ ఇచ్చాడు.
ఒరే అహోబిలం ఎవడరా మనకు హాఫ్ స్టార్ రేటింగ్ ఇచ్చింది?
సార్, ఆ డానియల్ గారు సార్, మనతో 4500కి కాంట్రాక్ట్ మాట్లాడి 500 కటింగ్ చేశాడు కదా.
<laughs> అది సార్, వాడు 500 కట్టింగ్ ఇచ్చాడు. ఇంట్లో వాళ్ళని బిర్యానీ తినడానికి తీసుకొచ్చాను. వాళ్ళని చూసి బయట వాళ్ళు అనుకుని మాకు హాఫ్ స్టార్ రేటింగ్ ఇచ్చాడు. సార్, దయచేసి ఆ గూగుల్ని నమ్మకండి సార్.
నేను మనుషులు నమ్మను, గూగుల్ని నమ్ముతాను.
ఎవ్వరే నీలాంటోడికి 1.5 కోటి కాంట్రాక్ట్ ఇచ్చినందుకు బాధగా లేదురా. నో, నేను ఎగబడి ఎగబడి సెల్ఫీలు అడిగా చూడు. ఎవరికి చెప్పుకోలేను, మూసుకొని కూర్చోలేను. జస్ట్ వెళ్ళిపోవాలంతే, వెళ్ళిపోవాలంతే.
రాబిన్, రాబ్,
ఇందాక బ్రేక్ఫాస్ట్ చేసావు కదరా?
చేసా.
మరి ఇదేంటి?
పిలవగానే తినే బ్రేక్ఫాస్ట్ ఆపేసి మరీ పరిగెత్తుకుంటూ వచ్చాడనే సాటిస్ఫాక్షన్ ఆవిడకిద్దామని.
నాకు లేదారా సాటిస్ఫాక్షన్?
అయితే తిన్నా.
ఆ గంజాయి బ్యాచ్ కంటే డేంజర్గా ఉన్నారా మీరు? వాళ్ళు చిన్న పిల్లర్రా మీ ముందు.
మ్యామ్,
తిని రావచ్చు కదా రాబిన్.
తిని రావడం కన్నా మీ మాట విని రావడం నాకు ఇంపార్టెంట్ మ్యామ్.
పద బయటికి వెళ్దాం.
మ్యామ్, యూనిఫామ్
బాగున్నావు.
ఎక్కడికి వెళ్తున్నాం మ్యామ్? గ్రామీణ సహాయ శాఖ ఇక్కడ తీసుకొచ్చారండి మ్యామ్.
నేను ఇవాళ యూనిఫామ్ వద్దని ఎందుకన్నానో తెలుసా? ఎక్కడో నువ్వు ఇంకా నా సబార్డినేట్లా కంట్రోల్డ్గా ఆలోచిస్తున్నావు.
ఓ,
ఇలాంటి మిషన్ని మనం కంప్లీట్ చేయాలంటే నువ్వు నాతో సమానంగా ఆలోచించాలి. నేను ఆలోచిస్తుండగానే నా ఐడియాని క్యాచ్ చేసేయాలి. అసలు అదే.
అర్థమైంది మ్యామ్. మీరు బోర్డు మీద 3 పాయింట్లు రాశారు. దాంట్లో ఫస్ట్ది know everything related to enemy. ఈ యూరోల గురించి, ఆ ఆఫీసర్ గురించి తెలుసుకుందామని వచ్చారు. Am I right?
That's my boy.
కొవ్వొత్తి వెలుగునిస్తుంది, కానీ అది వెలగాలంటే మీలాంటి ఫైర్ కావాలి మ్యామ్.
అందరి ఆరోగ్యాలు బాగున్నాయా? బాగున్నాయి. సబ్సిడీలు అందుతున్నాయా? అందుతున్నాయి. సమస్యలు ఏమైనా ఉన్నాయా? లేవు. సమస్యలు ఏమైనా ఉంటే చెప్పండిరా. గవర్నమెంట్ నన్ను అపాయింట్ చేసిందే మీకోసం.
ఏజెన్సీలో గంజాయి సాగు చేస్తున్నారని వినికడి ఉంది. అలా ఏదైనా ఉంటే ఒక్క కంప్లైంట్ ఇవ్వండి. I take action.
You should take an action collector గారు.
అమ్మాయి గారు ఇక్కడికి వచ్చారు.
ఎవరు మీరు? ఎవరి మీద యాక్షన్ తీసుకోవాలి?
నేను విశ్వనాథ్ గారి మనవరాల్ని. గత కొన్నేళ్లుగా ఈ విలేజర్స్ ని ఒకటి ఇబ్బంది పెడుతున్నాడు.
మీరు ఇంకా ఇక్కడే ఉన్నారా?
మీరేం మాట్లాడకండి అమ్మా.
తాతగారు మీ గురించి కంగారు పడుతున్నారమ్మా.
ఇక్కడ నుంచి వెళ్ళండి అమ్మా.
సాయంత్రం వస్తానని తాతయ్యకి చెప్పండి. అది కాదు,
ఆపండి. మీకేమైనా చెప్పాలనిపిస్తే ఇదిగోండి నా నంబర్. ఎనీ టైం కాల్ చేయండి.
మర్డర్లు చేయడం ఒలింపిక్ గేమ్ లిస్ట్లో ఉందనుకున్నావా? గోల్డ్ మెడల్ కోసం అన్నట్టు కనిపించిన ప్రతి ఒక్కరిని చంపేస్తున్నావు. ఆ గోవా డీలర్ గారిని ఎందుకు చంపావు? ఇప్పుడు వాడు వెనక ఎవరున్నారో ఏం ప్లాన్ చేస్తున్నారో తెలియడం లేదు. గంజాయి నుంచి క్యాన్సర్ డ్రగ్ తయారు చేశారని ఏవీ ఫార్మా గురించి తెలియగానే ఇలాంటి కంపెనీ మనకు అవసరమని గవర్నమెంట్లో ఫైల్ మూవ్ చేశా. అభినవ్ వాసుదేవ్ డబ్బుకు లొంగడని తెలిసి వాడు ఫ్యామిలీ డీటెయిల్స్ నీకు ఇచ్చి వాడు కూతుర్ని ఇక్కడ రప్పించేలా చేశా. దీనాగాడుతో ఇంటర్నేషనల్ డ్రగ్ డీల్కి ఎంట్రీ ఇప్పించా. అనుకున్నట్టుగానే డేవిడ్ కాంట్రాక్ట్ వచ్చింది. ఇంటర్నేషనల్ మార్కెట్లోకి వెళ్ళడం నీకు ఎంత ఇంపార్టెంటో నెక్స్ట్ టైం పవర్లోకి రావడం నాకు అంతే ఇంపార్టెంట్. ఇది జరిగేదాకా నీ ఫోకస్ సరుకు మీద, లైసెన్స్ మీద మాత్రమే పెట్టు. అసలు అమ్మాయితో మాట్లాడావా?
వస్తుంది. ఇంత దూరం వచ్చి బయటికి రావడానికి ఆలోచించడం దేనికి? దిగండి.
ఏంటి?
మీరు బోర్డు మీద రాసిన second point, meet your enemy.
Oh my God, ఎంత పంటేశారు కలెక్టర్ గారు. ఎక్కడైనా గాంజా గ్రో చేస్తే యాక్షన్ తీసుకుంటానన్నారు. Please take an action sir.
Ma'am, sir ఇందాక అక్కడ చేసిందే action.
You are right Robin.
అర్థమైంది మ్యామ్.
నాకు అర్థం కాలేదు.
ఇదేగా మీ next step.
Oh, that's my boy. Blank cheque. ఎన్ని కోట్లు కావాలంటే అన్ని కోట్లు రాసుకో. ఈ ఊరిని, కుదిరితే ఈ కంట్రీని విడిచిపెట్టి వెళ్ళు.
ఆడదాన్ని ఏం చెయ్యొద్దని మా ప్రేమ్జీ చెప్పినా అంత ఒక్క కారణంతో గొడ్డలి నీ మీదుగా వెళ్ళింది. ఇంత సామికి money no important, market the important. International market నుండి మెసేజ్ రాగానే పంట కోత మొదలవుతుంది. అదయ్యేలోపు ఈడ ఉన్న యారో ఓరు పేరు మీదుగా లైసెన్స్ రావాలా. ఇంత విషయం బయటకొచ్చినా పెద్దది చేసినా ఊరు మొత్తం వల్లకాడవుతుంది. పో.
వాడు మిమ్మల్ని లైసెన్స్ అడిగాడుగా, అసలు ఆ డీలే జరగనివ్వను అని మీ మాటగా వాడికి చెప్పేసి వస్తా.